పెసర్లు స్ప్రౌట్స్ చేసుకొని తింటే చాలా ప్రోటీన్స్ అందుతాయి బాడీకి. దీంట్లో ఉండే బెనిఫిట్స్ అసలు చెప్ప చెప్పనక్కర్లేదు. గుప్పెడు పెసర్లు తింటే నలభై కోడిగుడ్లు తిన్నంత బలం వస్తుంది అంటారు. ఇక మనం ఈ పెసర్లు ఎలా స్ప్రౌట్స్ చేసుకోవాలో చూపిస్తాను. కొంతమందికి తెలియదు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, మెయిన్గా మా పిల్లలకి. సో వాళ్ళ కోసం నేను ఇది చేస్తున్నాను. మీలో ఎవరికైనా ఉపయోగపడితే దీన్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ముందుగా పెసర్లు తీసుకున్నాను, ఒక గ్లాస్ పెసర్లు. దీంట్లో రాళ్ళు పెట్టెలు ఏం లేకుండా చూసుకోవాలి. నేను మార్వాడి షాప్లో తెచ్చాను, అక్కడ మంచి క్వాలిటీ ఇస్తారు. కొన్ని షాపుల్లో రాళ్ళు పెట్టెలు ఉంటాయి, చూసుకోవాలి. అవన్నీ తీసేసి ఇలా క్లీన్గా ఉన్న వాటిని ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసి ఓవర్ నైట్ నానబెడుతున్నాను.
శరీరానికి సరైన పోషకాలు అందకపోతే ఎన్నో సమస్యలు చుట్టుముడతాయి. అలా కాకుండా ఉండాలంటే తృణధాన్యాలతో చేసుకున్న మొలకలను తరచుగా మనము తీసుకుంటూ ఉండాలి.
ఇలా కడిగి ఒకసారి నీళ్ళు వంపేసి మళ్ళీ వాటర్ పట్టి ఇక ఓవర్ నైట్ ఇలా సోక్ చేసి పెట్టుకుంటాను.
ఈ రోజుల్లో టీనేజీ అమ్మాయిలు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, రక్తహీనత లాంటివి చాలా ఎదుర్కొంటున్నారు. అలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఇలా మొలకలు తరచుగా తింటూ ఉండాలి.
ఇప్పుడు ఇవి ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకుంటాను. రేపు మార్నింగ్ ఇవి నీళ్ళు వంపేసి దీన్ని మళ్ళీ ఒక క్లాత్లో కట్టి పెడితే మనకి స్ప్రౌట్స్ తయారవుతాయి. దీని ప్రాసెస్ వచ్చేసి త్రీ డేస్. ఇది ఫస్ట్ ఫస్ట్ డే ఈరోజు నైట్ నానబెట్టాను. రేపు మార్నింగ్ కల్లా ఇవి నానిపోతాయి. ఇక రేపు మార్నింగ్ వాటర్ వంపేసి క్లాత్లో కట్టి పెట్టుకోవాలన్నమాట. అది నేను రేపు మార్నింగ్ చూపిస్తాను. Good night. పెసర్లు బాగా నానినాయి మార్నింగ్. ఇది ఇంకా సన్నగా మొలకలు కూడా రావడం మొదలవుతాయి. అది చూడండి, కనపడుతుందా వైట్గా? ఇది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇలా వస్తూనే ఉంటాయి. ఇంకా నానిందంటే ఇది చాలా ఫాస్ట్గా వస్తాయి పెసర్లకి. థర్డ్ డే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ వాటర్ వంపేస్తున్నాను నేను. దీన్ని ఇలాగే పెట్టేద్దాం. ఒక వన్ అవర్ తర్వాత దీంట్లో నుంచి మళ్ళీ కొంచెం వాటర్ వేసి కడిగేసి క్లాత్లో జుట్టు పెట్టేస్తా, అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇవన్నీ సన్నగా మొలకలు రావడం స్టార్ట్ అయిపోయింది కదా, కనిపిస్తున్నాయా మొలకలు? చూడండి, ఇక్కడ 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 ఇలా మొలకలు వచ్చేస్తున్నాయి. సో వీటిని ఇప్పుడు ఇలా ఒక జిప్లాక్ కవర్లో వేసేస్తాను, చూపిస్తాను, వేసి చూపిస్తాను. ఇప్పుడు నేను రెండు పోర్షన్గా డివైడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర జిప్లాక్ కవర్ చిన్నగా ఉంది, సో దీన్ని రెండు పోర్షన్గా డివైడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇందులో ఎయిర్ ఉండేలాగా ఇలా లాక్ చేసి పెట్టేసుకోవాలి దీన్ని. దీంట్లో ఎయిర్ ఉంది. మళ్ళీ నేను ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఒక్కసారి ఎయిర్ లాక్ ఓపెన్ చేసి మళ్ళీ ఎయిర్ ఫిల్ అయ్యే వరకు ఇలా ఓపెన్ పెట్టేసేసి మళ్ళీ టైట్ చేసేస్తాను. ఇట్లా air open close open close చేస్తూ ఉంటే దీంట్లోకి ఆక్సిజన్ వెళ్తుంది. మళ్ళీ వాటర్ ఏదైతే ఉందో అది ఎవాపరేట్ అవ్వదు, తొందరగా మొలకొస్తుంది. ఇది ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక నేను రేపు చూపిస్తాను ఇలా మొలకలు ఎలా వచ్చాయి. ఇప్పుడు ఇంత చిన్నగా ఉన్నాయి కదా మొలకలు, రేపు ఎంత అయితే చూపిస్తాను. కనిపిస్తున్నాయి ఇక్కడ చిన్న చిన్న ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ సన్నగా మొలకలు రావడం స్టార్ట్ అయిపోయింది కదా, కనిపిస్తున్నాయా మొలకలు? చూడండి, ఇక్కడ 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 ఇలా మొలకలు వచ్చేస్తున్నాయి. సో వీటిని ఇప్పుడు ఇలా ఒక జిప్లాక్ కవర్లో వేసేస్తాను, చూపిస్తాను, వేసి చూపిస్తాను. ఇప్పుడు నేను రెండు పోర్షన్గా డివైడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర జిప్లాక్ కవర్ చిన్నగా ఉంది, సో దీన్ని రెండు పోర్షన్గా డివైడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇందులో ఎయిర్ ఉండేలాగా ఇలా లాక్ చేసి పెట్టేసుకోవాలి దీన్ని. దీంట్లో ఎయిర్ ఉంది. మళ్ళీ నేను ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఒక్కసారి ఎయిర్ లాక్ ఓపెన్ చేసి మళ్ళీ ఎయిర్ ఫిల్ అయ్యే వరకు ఇలా ఓపెన్ పెట్టేసేసి మళ్ళీ టైట్ చేసేస్తాను. ఇట్లా air open close open close చేస్తూ ఉంటే దీంట్లోకి ఆక్సిజన్ వెళ్తుంది. మళ్ళీ వాటర్ ఏదైతే ఉందో అది ఎవాపరేట్ అవ్వదు, తొందరగా మొలకొస్తుంది. ఇది ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక నేను రేపు చూపిస్తాను ఇలా మొలకలు ఎలా వచ్చాయి. ఇప్పుడు ఇంత చిన్నగా ఉన్నాయి కదా మొలకలు, రేపు ఎంత అయితే చూపిస్తాను. కనిపిస్తున్నాయి ఇక్కడ చిన్న చిన్న ఉన్నాయి. ఇది రెండో రోజు మార్నింగ్ మనం పెసర్లు నానబెట్టుకున్నాం కదా, ఇవి ఇలా చక్కగా మొలకలు వచ్చాయి. ఇక ఈ స్టేజ్లో తినేయచ్చు, మన ఇష్టం. ఇంకా మొలకలు వచ్చాక కూడా ఇంకా స్వీట్గా చాలా బాగుంటాయి. ఇంకొంచెం ఒకరోజు ఆగితే ఇంకా బాగా వస్తాయి, రేపు చూపిస్తాను మళ్ళీ. అయితే ఇక్కడ ఈ ప్యాకెట్లో మనం ఒకరోజు ఉంచాం కదా, ఇప్పుడు దీన్ని ఎయిర్ రిలీజ్ చేస్తూ ఒక టూ త్రీ టైమ్స్ నేను ఎయిర్ రిలీజ్ చేస్తూ మళ్ళీ లాక్ జిప్ లాక్ చేశాను. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ లేచి వీటిని మళ్ళీ శుభ్రంగా మంచినీళ్ళల్లో వేసాను. వీటిని నలపొద్దు, మంచినీళ్ళల్లో వేసి మళ్ళీ ఈ కవర్ని వాష్ చేసేయాలి. వాష్ చేసి దీంట్లో మళ్ళీ ఎత్తి పెట్టాలి. అప్పుడు ఇవి చాలా ఫ్రెష్గా తినడానికి చాలా బాగుంటాయి. లేదంటే దీనిపైన ఒక ఈ మొక్క మొలవడానికి దీనిపైన ఒక లేయర్ని ఏర్పరచుకుంటుంది అనమాట. అది కొంచెం వాసన వస్తుంది. సో అది రాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. వీటిని నలపొద్దు, జస్ట్ వాటర్లో వేసి ఒకసారి ఇలా జస్ట్ తిప్పి డ్రైన్ చేసుకొని, వాటర్ డ్రైన్ చేసుకొని మళ్ళీ జిప్లాక్ కవర్లోకి తీస్తాను. ఓకే, అది ప్రాసెస్. అయితే ఇక్కడ ఈ ప్యాకెట్లో మనం ఒకరోజు ఉంచాం కదా, ఇప్పుడు దీన్ని ఎయిర్ రిలీజ్ చేస్తూ ఒక టూ త్రీ టైమ్స్ నేను ఎయిర్ రిలీజ్ చేస్తూ మళ్ళీ లాక్ జిప్ లాక్ చేశాను. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ లేచి వీటిని మళ్ళీ శుభ్రంగా మంచినీళ్ళల్లో వేసాను. వీటిని నలపొద్దు, మంచినీళ్ళల్లో వేసి మళ్ళీ ఈ కవర్ని వాష్ చేసేయాలి. వాష్ చేసి దీంట్లో మళ్ళీ ఎత్తి పెట్టాలి. అప్పుడు ఇవి చాలా ఫ్రెష్గా తినడానికి చాలా బాగుంటాయి. లేదంటే దీనిపైన ఒక ఈ మొక్క మొలవడానికి దీనిపైన ఒక లేయర్ని ఏర్పరచుకుంటుంది అనమాట. అది కొంచెం వాసన వస్తుంది. సో అది రాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. వీటిని నలపొద్దు, జస్ట్ వాటర్లో వేసి ఒకసారి ఇలా జస్ట్ తిప్పి డ్రైన్ చేసుకొని, వాటర్ డ్రైన్ చేసుకొని మళ్ళీ జిప్లాక్ కవర్లోకి తీస్తాను. ఓకే, అది ప్రాసెస్. చూసారా, వాటర్ కలర్ కొంచెం చేంజ్ అయ్యాయి. సో ఇలా వీటిని ఫిల్టర్ చేసుకొని ఈ కవర్లోకి వేసేయాలి. ఇలా శుభ్రంగా కడిగి మళ్ళీ ఇందులో పెట్టిన తర్వాత దీనికి ఇప్పుడు చిల్లులు కొట్టుకోవాలి. మొత్తం పిన్ తీసుకొని చిల్లులు కొట్టాలి. టూ సైడ్స్ కొట్టాలి.
నేను ఇటు సైడ్ ఆల్రెడీ కొట్టాను, మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇందులో ఉండే వాటర్ ఏదైతే ఎక్స్ట్రా వాటర్ ఉందో అది డ్రైన్ అయిపోవాలన్నమాట. దీంట్లో నుంచి ఈ సన్న చిల్లులు ఉంటాయి కదా, దాంట్లో నుంచి వెళ్ళిపోతాయి. దీన్ని హ్యాంగ్ చేస్తాను, వేరే దగ్గర పెట్టేద్దాం. స్ప్రౌట్స్వి టిఫిన్ బాక్సెస్ కూడా దొరుకుతున్నాయి. అదైతే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. ఇది బ్యాచిలర్ పిల్లల కోసం. బ్యాచిలర్ పిల్లలు ప్రతి ప్రతి ఒక్క వస్తువుని తీసుకెళ్ళలేరు కదా, ఇవైతే ఈజీగా వాళ్ళు తీసుకెళ్ళొచ్చు. పౌచెస్ ఇంకా బ్యాగ్లో అవైలబుల్ ఉంటాయి. వాళ్ళు జిమ్కి వెళ్తూ ఉంటారు, ప్రోటీన్ ఫుడ్ కావాలి. సో ఇలాగా వాళ్ళు ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నారనుకోండి ఒక టూ త్రీ బ్యాగ్స్. ఇంకా ఈరోజు ఈరోజు నానబోస్తే ఇంకా త్రీ ఫోర్ డేస్ వరకు ఇవి తినేయచ్చు వాళ్ళు. కొంచెం మొలకొచ్చినప్పటి నుంచి ఇంకా తినడం స్టార్ట్ చేయొచ్చు. ఒక గుప్పడి గుప్పడి తింటారు పిల్లలు. సో వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఇలా ప్లాన్ చేసాను. ఇది మూడవ రోజు. ఎంత పెద్దగా వచ్చింది చూడండి. ఇంక ఇలాగే ఉంచితే రేపు ఇంకా బాగా వస్తాయి. ఇవి రెడీ టు ఈట్. ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇంకా ఇలా వదిలేస్తే ఇంకా బాగా వస్తాయి. ఒకవేళ మిగిలిపోతే కూడా ఏం టెన్షన్ లేదు, రేపు ఇంకా బాగా వస్తాయి. వీటన్నిటిని హ్యాపీగా తినేయచ్చు. ఇలా చేసుకొని ఎంజాయ్ చేయండి.